నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము గత వీడియోలో లగ్నాధిపతి దశ ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం ప్రాథమికంగా తెలుసుకునే ప్రయత్నం చేశాం. అలాగే ఈ వీడియోలో ద్వితీయాధిపతి దశ నడుస్తున్నప్పుడు ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఏ లగ్నం వారికైనా లగ్నం తర్వాత ఏ రాశి అవుతుందో అదే ద్వితీయాధిపతి. ఉదాహరణకి మేషలగ్నం అయితే ద్వితీయాధిపతి అంటే ఇక్కడ శుక్రదశతో మొదలవుతుంది. అలాగే కర్కాటక లగ్నం అయితే ద్వితీయాధిపతి దశ రవి అవుతుంది. మిథున లగ్నం అయితే కర్క చంద్రుడు ద్వితీయాధిపతి అవుతారు. కాబట్టి లగ్నాత్తు రెండవ అధిపతి ఏదైతే ఉందో అదే మనకి ద్వితీయాధిపతి దశ అనేది అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి వారికి రెండు రెండు ఆధిపత్యాలు అనేవి వస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి ఒకటే ఆధిపత్యం. ఉదాహరణకి కర్కాటక లగ్నం తీసుకున్నట్టయితే వారికి ఒకటే ఆధిపత్యం అనేది వస్తుంది, రవి. మిగతా వాటికి తీసుకున్నప్పుడు రెండు రెండు ఆధిపత్యాలు వస్తాయి, రెండు సప్తమం, ఇట్లా ఈ విధంగా రెండు రెండు ఆధిపత్యం, ఒక్కొక్కసారి ద్వితీయ పంచమాధిపత్యం రావచ్చు శుభలగ్నానికి తీసుకుంటే. కాబట్టి ఆ అధిపతి ఎక్కడ ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, దాన్ని బట్టి మళ్ళీ ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి ప్రతి ఒక్కరికి. కానీ బేసికల్గా చూసుకున్నట్టయితే ఎవరికైనా సరే ఇలాగే ఉంటాయి. లగ్నాధిపతి దశలో ఎలాంటివి మనకి మంచి చెడు జరుగుతాయి అనే అంశాన్ని మనం ప్రాథమికంగా తెలుసుకున్నట్టయితే మనకి ఒక అవగాహన అనేది వస్తుంది. మళ్ళీ మహర్దశల గురించి మనం తర్వాత సపరేట్గా తొమ్మిది వీడియోస్లో చెప్పుకుందాం. ఇప్పుడు ద్వితీయాధిపతి దశ నడుస్తోంది అన్నప్పుడు మనం ఎటువంటి మంచి ప్రభావాలు ఉంటాయి, అలాగే ఎటువంటి మనకి చెడు ప్రభావాలు ఉంటాయి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకి ద్వితీయాధిపతి బలంగా ఉన్నారు అంటే తన ఉచ్చస్థానంలో ఉండటము, అలాగే శుభకత్తిరిలో ఉండటము, లేదా దిగ్బలం చెందటము, స్వక్షేత్రంలో ఉండటము, మూల త్రికోణంలో ఉండటము, ఇలా ఉన్నప్పుడు మంచి బలంగా ఉన్నప్పుడు, పాపకత్తిరి లేకపోవటము, శుభగ్రహ వీక్షణ ఉన్నప్పుడు ద్వితీయాధిపతి ద్వితీయ స్థానంలోనే ఉంటాం లేదా లాభస్థానంలో ఉంటాం, ఇవన్నీ కూడా మంచి విషయాలు. కాబట్టి అలా ఉన్నప్పుడు ఆ దశయందు జాతకునికి మంచి అభివృద్ధి ఉంటుంది. కుటుంబ పరంగా అభివృద్ధి ఉండటం, కుటుంబంలో మంచి శుభకార్యాలు అనేవి జరగటం, కుటుంబం అభివృద్ధి చెందటం, వివాహం అవటం, వివాహానంతరం సంతానము, వారి పురోగబుద్ధి, ఇవన్నీ కూడా మంచిగా ఉంటాయి. అలాగే ధనానికి లోటు ఉండదు, మంచి ఉద్యోగం రావటము ఆ దశలో, అలాగే ఇదివరకు ఉన్న వాటిని మంచిగా అభివృద్ధి చేయటము, ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటుంది. అలాగే కొంతమంది మనం చూస్తే ఆశ్చర్యపోతాం, ద్వితీయం అనేది వాక్స్థానం కూడా. కాబట్టి కొంతమంది మనం చూస్తే ప్రవచనాలు ఇలాంటి వీడియోస్ ఈ మధ్యకాలంలో ఇలా యూట్యూబ్ ఛానల్స్లో బాగా వచ్చేసి రకరకాలైన వాటిల్లో ఆదాయాన్ని పొందుతున్నారు. అంటే మనం చూసినట్టయితే వారిలో ఉన్న సృజనాత్మక ఆ టమ ఆ సమయంలో బయటికి రావటం, దాని ద్వారా వాళ్ళు ఆదాయాన్ని కూడా పొందుతూ ఉంటారు. అంటే ఇక్కడ కేవలం మాటలు చెప్పో ఏవో షార్ట్స్ చేస్తుంటారు, వీడియోస్ చేస్తారు, ఇంటి గురించి, వంటల గురించి, ఇట్లా పలు రకాలైన అంశాలు కూడా చేస్తూ ఉంటారు. ఏమిటయ్యా వీరు సడన్గా ఇలా వచ్చేసారు అని అంటే వారి వాక్కు ద్వారా వారు సంపాదించే సమయం వచ్చింది. కాబట్టి ధనాధిపతి దశ వస్తున్న నడుస్తున్నప్పుడు వారికి వారి వాక్కు ద్వారా కొంతమంది చూస్తూ ఉంటారు, ఉద్యోగ రంగంలో ఉంటూ ప్రవచనాలు చెప్తారు చాగంటి వారిలాగా, తర్వాత గరికపాటి వారిలాగా, ఇలా కొంతమంది ఉన్నారు. వారు వారు ఏంటయ్యా అంటే వారు వాక్కు ద్వారా పది మందికి మంచి మాటలు చెప్పి తద్వారా వాళ్ళు ఆదాయాన్ని సంపాదిస్తుంటారు. అలాగే జాతకం చెప్పేవాళ్ళు, ఉపన్యాసకులు, పురాణాలు, కొంతమంది టీచర్లు, వారికి కూడా మనం చూస్తే బాగా వాళ్ళకి ద్వితీయాధిపతి కనెక్షన్ ఉన్నప్పుడే వీరికి మంచి ఉద్యోగాల్లో రావటం, ఉపాధ్యాయ వృత్తిలోకి వెళ్ళటం, గురు కనెక్షను, మళ్ళీ ఇవన్నీ చూసుకొని మనం చెప్పవలసి ఉంటుంది. కాబట్టి వీరికి అభివృద్ధి అంతా కూడా ఉంటుంది, మంచి వాక్చాతుర్యం ఉంటుంది, మంచి సంభాషణ చేసే ఇది ఉంటుంది. అలాగే దినదినాభివృద్ధి చెందుతూ ఉంటారు. ఆ దశలో ధనానికి ఎప్పుడూ లోటు ఉండదు. కుటుంబ పరంగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ధనము, వాక్కు, మంచి ఉపన్యాసాలు ఇవి చెప్తూ ఉంటారు. దాని మూలకంగా వీరు ఆదాయం కూడా సంపాదిస్తూ ఉంటారు. ఆ మహర్దశలో వీరికి అంతా కూడా మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. ప్రభుత్వ పరంగా వీరికి ఏమన్నా మంచి పనులన్నీ జరగటము, గుర్తింపు రావటము, సమాజపరంగా కూడా వీరికి దృక్పథం మంచి పేరు ప్రఖ్యాతులు రావటం అనేది కూడా ఉంటుంది. కొంతమందికి మనం చూస్తూ ఉంటాం, కంటికి వాటికి కూడా ఆపరేషన్స్ అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. అంటే అక్కడ వారికి అది మంచి దశగా ఉన్నప్పుడు దానికి ఆపరేషన్ చేసుకుని దానికి తగ్గట్టుగా ఐని కూడా వాళ్ళు సరి చేసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. మనం అనుకుంటాం, అరే ఇదేంటి ఇప్పుడు పెద్ద ఆపరేషన్ వచ్చి పడింది, ఏదో కుజుడు ఇబ్బంది పెట్టాడు లేదా కేతు ఇబ్బంది పెట్టాడని. పెట్టినా కూడా వారికి ఆ సమయంలో అది మంచి జరగాలి కాబట్టి, ఎందుకంటే సరిగా కనబడటం అనేది కూడా మంచిదే కదా. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఒకంత ద్వితీయాధిపతి ఎక్కడ ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు అనే దాన్ని బట్టి మళ్ళీ ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. బేసికల్గా అయితే కనుక మనకి ఆ దశలో వారికి అంతా కూడా మంచిగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. మళ్ళీ వారు ఎక్కడ ఉన్నారు, అస్తంగత్వం చెందారా, ఉచ్చులో ఉన్నారా, దిగ్బలం చెందారా, పాపకత్తిలో పడ్డారా, శుభగ్రహ వీక్షణ ఉందా, పాపగ్రహ వీక్షణ ఉందా అనేది పరిశీలించవలసి ఉంటుంది. ఒకవేళ ఈ దుస్థానాది ఈ ద్వితీయాధిపతి ఎప్పుడైనా సరే పాపకత్తిరిలో పడ్డా, షష్ఠ అష్టమ వ్యయస్థానాల్లో పడ్డా, కొంత బలహీనంగా ఉన్నా, ఎందువల్ల అంటే మనకి ఒక్కొక్కసారి నీచపడుతూ ఉంటారు. అంటే గ్రహం బలహీనపడినట్టు ఉంటుంది. ఆ ద్వితీయాధిపతి ఎవరైతే ఉన్నారో దానికి మళ్ళీ నీచభంగం అయినట్టయితే అది వేరే రకమైన ఫలితాలు అనేవి ఇస్తుంది. ఒకవేళ కాని పక్షంలో వారికి ఎప్పుడూ కూడా గొడవలు అవుతూ ఉంటాయి, మూర్ఖంగా మాట్లాడుతూ ఉంటారు, ఎవరి మాటలు వినకుండా ఉంటారు. అంటే మనం ఇక్కడ మళ్ళీ ద్వితీయంలో ఉన్న గ్రహాలను కూడా తీసుకోవాలి. అవి శుభగ్రహాలు అయితే కొంత వీరికి తగ్గే అవకాశం ఉంది. అది కాకుండా కొంత పాపగ్రహమే ఉంది, శనిగ్రహమో రాహుగ్రహమో కేతుగ్రహమో ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఇది ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎవరి మాటలు వినకుండా వారికి వారే ఇదనుకోవటం, మూర్ఖంగా మాట్లాడటము, ప్రతి విషయాన్ని కూడా వితండ వాదనతో వాదించటము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే నిలకడలేని మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఒకప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట, రాత్రి ఓ మాట, పొద్దున ఓ మాట, అరే ఏంట్రా ఇలా అన్నావంటే అది నిన్నటి మాట అని చెప్పని అంటూ ఉంటారు. కాబట్టి ద్వితీయాధిపతి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇటువంటి సమస్యలు, కుటుంబంలో ఇబ్బందులు, నిలకడలేమి, ఏ పని చేయాలన్నా కూడా వీరికి ఇబ్బందిగా ఉండటము, పిచ్చిగా మాట్లాడటము, అలాగే సరి అయిన ఏదైనా సరే వ్రాతప్రతులు రాసుకున్నప్పుడు కూడా సరిగా రాయకపోవటము, వారికి అనుకూలంగా రాసుకోవటము అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. కంటికి సంబంధించిన వ్యాధులు ఇప్పుడు మనం అనుకున్నాం, ఇప్పుడు ఈ బాలేదు అంటే ఆ వ్యాధి వస్తూ ఉంటుంది. ఒక ఉదాహరణకి అది నయం కాని వ్యాధి రావచ్చు. ఒకసారి మనం ఆపరేషన్ చేసుకున్న ఫెయిల్ అవ్వచ్చు, లేదా సరిగా మళ్ళీ పాతలాగా చూపు రాకపోవచ్చు. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అతిగా ధన వ్యయం అవుతూ ఉంటుంది, సంపాదన ఆదాయానికి మించిన ఖర్చులు అనేవి ఉంటూ ఉంటాయి. అలాగే ఇబ్బందులు మన చుట్టూ ఉన్న వారి వల్ల, అలాగే సంఘంలో ఉంటే ప్రజల వల్ల, అలాగే ప్రభుత్వ పరంగా ఏమైనా ఇబ్బందులు ఇవన్నీ కూడా వచ్చే అవకాశం అనేది వీరికి ఉంటూ ఉంటుంది. ప్రభుత్వపరమైన ఇబ్బందులు, వాటి నుంచి వాటి వల్ల కొన్ని చెడు ఫలితాలు అనేవి కూడా వీరికి ఉంటాయి. ఏదైనా దానిపరమైన కాంట్రాక్ట్లు ఇవి అవి చేస్తున్నట్టయితే ఆ సంపాదన కొంచెం రాకపోవటము, కాంట్రాక్ట్లు ఆ బిల్లులు అవన్నీ కూడా రాకపోవటం, ఇబ్బంది అనేది పడుతూ ఉంటుంది. ద్వితీయాధిపతి ముఖ్యంగా భాగ్యస్థానం, లాభస్థానాల్లో ఉంటే మంచిది. ద్వితీయాధిపతి ద్వితీయంలో ఉంటేనే మంచిది. అలా కాకుండా అందరికీ అలా ఉండాలని లేదు, ఎక్కడో అలా సంభవిస్తుంది ద్వితీయాధిపతి ద్వితీయంలో ఉండటం, లేదు అట్లీస్ట్ ద్వితీయాన్ని చూస్తూ ఉండటం, లేదా లాభంలో ఉండటం ఒకంత మంచిది. ద్వితీయ లాభాధిపతుల పరివర్తన కూడా ఎంతైనా మంచిది. కాబట్టి ఏ పరివర్తన జరిగినా అది ఆయా దశలయందు మనకి ఫలితం అనేది తెలుస్తూ ఉంటుంది. మనం గత వీడియోలో పరివర్తన యోగం గురించి కూడా తెలుసుకున్నాం ఒకసారి. కాబట్టి ఇక్కడ శుభగ్రహ ప్రవర్ పరివర్తన చెందిందా, పాపగ్రహ పరివర్తన చెందిందా, నక్షత్ర పరివర్తన, గ్రహ పరివర్తన రెండు కూడా మనం పరిశీలనలోకి తీసుకోవాలి. కాబట్టి ద్వితీయాధిపతి దశలో మనకి ప్రాథమికంగా ఎటువంటి అంశాలు మనకి బాగున్నట్టయితే బాగుంటుంది, లేని పక్షంలో కొంత ఇబ్బంది కలుగుతుంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత మంచి జరుగుతుంది. ధన్యవాదాలు.